Welcome to Janabheri news. పలమనేరులో ఆన్లైన్ యాప్ మోసం. DAAI పేరుతో ట్రేడింగ్ కంపెనీ అంటూ పలువురి వద్ద యాప్ లో పెట్టుబడి పెట్టించిన మెప్మా సిబ్బంది. పలమనేరులో సుమారు ఐదు వేల మంది దగ్గర పదిహేను కోట్ల వసూలు. నిరుపేదల నుంచి ఉద్యోగస్తుల వరకు అందరూ బాధితులే. యాప్ పనిచేయకపోవడంతో పలమనేరు డిఎస్పీని కలిసిన బాధితులు.
మేమంతా అంత డబ్బులు వేసినాం ఇంట్లో ఒక్కొక్కరు మనిషికి. షుగర్ పేషెంట్ నేను. ఏమైతే సమాధానం ఇవ్వాలి కదా. సడన్ గా ఎత్తేస్తే ఎట్లా ఈ యాప్ వాళ్ళు? ఆ? మమ్మల్ని నమ్మి కూడా వేసినారు.
బాను, నీకు తెలుసు కదా రాజేష్ ఏడున్నాడు? గడ్డూరు, నేను గడ్డూరు కాడికి తెల్లవారి నుంచి తిరుగుతాను.
ఇస్తాము. ఇప్పుడు ఇల్లు లక్షణంగా ఆ ఇల్లు ఏమన్నా చేసి మా అమౌంట్ మాకు ఇచ్చేయాలి అంతే. రాజేష్ వాడు యాడన్నా ఉన్ని రావల్ల, దొంగతనంగా ఉండేది కాదు. వాడు యాడన్నా ఉన్ని కంపల్సరీ ఆడకి రెస్పెక్ట్ ఇవ్వాల. ఏమి లేకుండా ఎట్లా?
అమౌంట్ చెప్తున్నారు. కంటిన్యూ రోజుకి మూడు వందలు వేస్తే రెండు రోజులకి ముప్పై ముప్పై రూపాయలు. ఫస్ట్ స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ వేయాల్సింది. దాని తర్వాత పన్నెండు వేలు, పన్నెండు వేలకి పన్నెండు వేలు ఎక్స్ట్రా ముప్పై రోజులకి. దాంట్లో పదహైదు రోజుల తర్వాత ఎక్స్ట్రా డబుల్ అమౌంట్ ఇస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పినారు. దాని తర్వాత ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేలు శుక్రవారం వేస్తే శనివారం విత్డ్రా చేసుకోవచ్చు, మీకు కంటిన్యూగా మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. దాని తర్వాత కంటిన్యూ డబుల్ అమౌంట్ వస్తాయి మీకు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయింది. దీంట్లో వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు, విఆర్ఓ, ఎంఆర్ఓ, ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక నమ్మకంతో మేము డబ్బులు వేసినాము. ఇప్పుడు ఈ అమౌంట్ చూస్తే అంతా ఈ స్కామ్ అని చెప్పింది. చె- చెప్తే ఇప్పుడు దీనికి న్యాయం అడిగేకి ఇక్కడికి వచ్చినాము. దీనికి పోలీసు వారు కానీ ప్రెస్ వాళ్ళు కానీ మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఏ ఎంఆర్ఓ?
ఇక పలమనేరు ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, విఆర్ఓ, పోలీస్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, ఆ, మన గ్రూపుల్లో, డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళు, వాళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీసే చెప్పినారు. వాళ్ళు చెప్పిన దానికే మనం వేసుకోండి డబ్బులు.
వాళ్ళ పేర్లు చెప్పు, ఎంప్లాయ్ పేర్లు.
పేర్లు అంతా అందరూ ఉన్నారు. క- తక్కువ తక్కువ ఉండే నాలుగు వందల మంది ఉన్నారు, వెయ్యి మంది, వెయ్యి మంది వరకు ఉన్నారు దీంట్లో.
నిమిషం, ఒక నిమిషం సార్. Okay sir.
లోగా కనిపించలే.
నా వెనక్కి రానా గుణ, వెనక్కి రా గుణ. Okay sir.
Right. Palamaner
గుణ, గుణ, వెనక్కి రా గుణ.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఏదో ఒక ఒక లింక్ వస్తుంది, యాప్ వస్తుంది, దానిలో మేము చాలామంది డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, మా- మేము మోసపోయామని ఈరోజు మా ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది.
కొంచెం పైన పెట్టు.
సో ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, దయచేసి ఇలాంటివి ఎవరూ నమ్మొద్దు. దానికి ఏమి చట్టం చెప్పాడు, పక్కింటి ఆయన ఇన్వెస్ట్ చేశాడు, నేను ఇన్వెస్ట్ చేశాను అన్న దానికి నష్టపోయేది మీరే.
సూరి, పైకి పెట్టు.
మీరందరూ కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చారు, బాగానే ఉంది. ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, దాని మీద కేసు రిజిస్టర్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
కొంచెం
దానికి బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద చట్ట ప్రకారంగా మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాము. మీ అమౌంట్ ఎంతెంత ఇన్వెస్ట్ చేశారనేది మీరు డీటెయిల్స్ ఇస్తే మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్స్కి అన్ని లెటర్స్ పెట్టి అది ఏ అకౌంట్కి వెళ్ళింది, అసలు మీరు ఫిజికల్గా డబ్బు ఇచ్చారా లేకపోతే ఏం జరిగింది, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేయాలి.
గుణ కింద కొంచెం కింద పెట్టుకున్నా, కొంచెం కింద పెట్టు,
చేసిన తర్వాత మనం ఏం చేయాలనేది అప్పుడు చేద్దాం. అంతే తప్ప ఈలోగా మీరు పొరపాటున ఎవరో పక్కింటి ఆమె ఒక పది లక్షలు పెట్టారు, ఇంకోటి రెండు లక్షలు పెట్టారు, దీంట్లో కొంతమంది ఎవరో అఫీషియల్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారని మీరే చెప్తున్నారు. వాళ్ళు ఎవరెవరైనా ఉండొచ్చు. మా బాధ అంతా కూడా పేదవాడు కూలీ చేసుకుని డబ్బు సంపాదించుకొని ఆ ఉన్న డబ్బులు కూడా ఇలాంటి వాళ్ళు మాటలు నమ్మి దాంట్లో పెట్టేస్తే, ఒక ఆయన చెప్పాడు ఇందాక వచ్చి అనుకున్న మోటార్ సైకిల్ కూడా ఎక్కడో కుదవ పెట్టి ఆ డబ్బులు అక్కడ ఇన్వెస్ట్ చేశానని చెప్తున్నాడు, నలభై రెండు వేలు. ఇంకొక ఆవిడ డ్వాక్రా మహిళ కూడా ఏదో సుమారుగా లక్ష రూపాయల దాకా పెట్టానని చెప్తుంది, ఇంకొక ఆవిడ డెబ్బై వేలు పెట్టానని చెప్తుంది.
నగలు నగలు కూడా.
సో ఇవన్నీ చేయడం వల్ల మీ అమాయకత్వాన్ని మీరే ఎగ్జిబిట్ చేసుకుంటున్నారు.
కొంచెం కింద, కొంచెం కొంచెం వెనక్కి రా, వెనక్కి రా, చాలు, వెనక్కి రా,
దయచేసి గుర్తుపెట్టుకోండి.
వెనక్కి రా గుణ.
ఈరోజు మనం బ్యాంకుకు వెళ్ళి ఒక లోన్ తీసుకోవాలంటేనే మన దగ్గర చాలా డాక్యుమెంటేషన్ అడుగుతారు వాళ్ళు. అలాంటిది ఎవడో ముక్కు ముఖం తెలియని వ్యక్తి ఏదో ఊర్లో వచ్చాడు, మాట్లాడాడు, వాడు చెప్పే మేము నమ్మేశాము, డబ్బులు ఇచ్చేసాము అని అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. కనీసం మీరు ఇప్పటికైనా మేలుకున్నారు, మా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, పట్టుకుంటాము, డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. మీకు ఎంతవరకు నష్టం జరిగిందో, ఆ మీ బ్యాంక్ ఖాతాల్లోంచి వాడి ఖాతాలోకి ఎంత అమౌంట్ పోయిందో అవన్నీ కూడా ఫ్రీ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎన్సీఆర్బి అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఉంది మనకు భారతదేశానికి. వాళ్ళు కూడా ఇలాంటి ప్రజలు మోసపోకూడదని చెప్పేసి ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా పెట్టారు, వన్ జీరో నైన్ త్రీ. మీరు దానికి కూడా ఫోన్ చేసి చెప్పొచ్చు, అయ్యా మాకు ఇంత డబ్బు మేము ఇట్లా ఇన్వెస్ట్ చేసాము, ఇట్లా జరిగిందని చెప్తే మీకు ఒక దాని నుంచి ఒక రిజిస్టర్ అయినట్టుగా మీకు ఒక నంబరు మీ రిజిస్టర్డ్ మొబైల్కే వస్తుంది. అది పట్టుకొని కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి చెప్పొచ్చు, ఇట్లా మేము ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసాము, ఇట్లా జరిగిందని కూడా చెప్పొచ్చు. దానికి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలనే ఇది కూడా ఏం లేదు. సో మీరు కంప్లైంట్ ఇస్తే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం దీని గురించి. ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు కూడా ఉంటే వాళ్ళందరికీ తెలియజెప్పండి. మీరు ఎట్లాగైతే ఇంట్రెస్ట్గా ఎట్లుంటుందంటే పరిస్థితి, నేను వెయ్యి రూపాయలు పెట్టాను, మా పక్కింటి వాడితో కూడా వెయ్యి రూపాయలు పెట్టిస్తే ఇంకా బాగుంటుంది, ఇద్దరం కలిసిపోవచ్చు, వాడు అట్లే ఇంకోడు, వాడు పోయి ఇంకో పదివేలు, ఇదే సరిపోతాం తప్ప ఇప్పుడు మీరు ఎలాగైతే వచ్చారో మీరు అట్లా వెళ్ళి వాడిని పట్టుకోండి, బ్యాంకుకి వెళ్ళండి, బ్యాంకులో చెప్పండి ఇట్లా చేసాము, ఇంత ఇన్వెస్ట్మెంట్ జరిగింది, ఫ్రీ చేయండి, మా అకౌంట్ నుంచి డబ్బులు పంపించొద్దని బ్యాంకులో కూడా చెప్పండి. ఏ ఏ ఖాతాల నుంచి మీరు పంపించారో దయచేసి ఆపండి, డబ్బులు ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దు, మీరు పోగొట్టుకోవద్దు. ఇప్పుడు దాకా జరిగిన దానికి ఖచ్చితంగా మీరు కంప్లైంట్ ఇస్తే వెంటనే కేసు రిజిస్టర్ చేసి చట్ట ప్రకారంగా ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం. ఓకేనా? Thank you.